Hello friends, welcome back to our channel. U N S C మరో కీలక అంశంలో భారత్కు అగ్రరాజ్యం మద్దతు లభించింది. ప్రపంచ శాంతిలో కీలక పాత్ర పోషించిన పోషిస్తున్న భారతదేశానికి ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కల్పించాలన్న డిమాండ్కు అమెరికా మద్దతు ఉంటుందని ఆ దేశ అధ్యక్షుడు జో బైడెన్ వైట్ హౌస్లో భారత ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ సందర్భంగా మరోసారి స్పష్టం చేశారు. అదేవిధంగా న్యూక్లియర్ సప్లయర్స్ గ్రూప్లోకి భారత్ ప్రవేశం విషయంలో కూడా అమెరికా మద్దతు ఉంటుందని బైడెన్ తెలిపారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్తో ప్రధాని మోడీ భేటీ మాట్లాడిన తర్వాత యుఎస్ ఇండియా నేతలు విడుదల చేసిన సంయుక్త ప్రకటనలో యుఎన్ఎస్సీ అధ్యక్ష హోదాలో ఉన్న భారత్ ఆఫ్ఘనిస్తాన్ సంక్షోభ సమయంలో సమర్థంగా పనిచేసిందని జో బైడెన్ కొనియాడారు. ఈ నేపథ్యంలోనే భారత్కు భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం ఉండాలని తాను భావిస్తున్నట్టు బైడెన్ తెలిపారు. ఐక్యరాజ్య సమితి వ్యవస్థాపక దేశాల్లో ఇండియా కూడా ఒకటిని ఏడు సార్లు తాత్కాలిక సభ్యదేశంగా కూడా పనిచేసిందని జో బైడెన్ గుర్తు చేశారు. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో మొత్తం పదిహేను దేశాలుంటాయి. ఇందులో ఐదు దేశాలకు మాత్రమే శాశ్వత సభ్యత్వం ఉంది. America, Russia, Britain, China, France ఈ ఐదు మండలిలో శాశ్వత సభ్య దేశాలు. ఏదైనా తీర్మానాన్ని వీటో చేసే అధికారం ఈ దేశాలకు ఉంది. మిగిలిన దేశాలను రెండు సంవత్సరాల కాలపరిమితితో తాత్కాలిక సభ్యదేశంగా ఎన్నుకుంటారు. ఐక్యరాజ్య సమితి వ్యవస్థాపక దేశాల్లో ఒకటిగా ఉన్న భారత్కు ఇప్పటికే శాశ్వత సభ్యత్వం రావాల్సి ఉంది. కానీ చైనా, పాక్ దేశాలు అడు అడ్డుపుల్లలు వేస్తున్న విషయం తెలిసిందే. వీటో పవర్ను వాడుకుంటూ చైనా ఆయా దేశాల డిమాండ్ను కొట్టిపారేస్తోంది. దీంతో భారత్ కొన్నేళ్లుగా తాత్కాలిక సభ్యదేశంగానే కొనసాగుతోంది. భారత్కి శాశ్వత సభ్యదేశం గుర్తింపు వస్తే చైనా పని అయిపోయినట్లే. ఇన్నాళ్ళు దీన్ని అడ్డం పెట్టుకునే చైనా అంతర్జాతీయ స్థాయిలో ఇండియా కంటే పెద్ద దేశంగా చలామణి అవుతోంది. లేని డాంబికాలు ప్రదర్శిస్తూ ఇండియాకి అడుగడుగునా ఇబ్బందులు కలిగిస్తోంది. ఇండియా పర్మనెంట్ సీటు దక్కించుకుంటే తన ఆటలు సాగవన్న ఉద్దేశంతోనే దశాబ్దాలుగా ఈ కల నెరవేరకుండా అడ్డుకుంటోంది చైనా. అంతర్జాతీయ ఒప్పందాలు, తీర్మానాల్లో భారత్ కూడా వీటో పవర్ ఉపయోగించే పరిస్థితి రావాలి. మారిన అంతర్జాతీయ పరిస్థితుల వల్ల యుఎన్ఎస్సీలో శాశ్వత సభ్య దేశాల సంఖ్యను పెంచాలనే డిమాండ్ పెరుగుతోంది. మరోవైపు న్యూక్లియర్ సప్లయర్ గ్రూప్లో భారత ప్రవేశానికి అమెరికా మద్దతును పునరుద్ఘాటించారు బైడెన్. న్యూక్లియర్ సప్లయర్ గ్రూప్ లేదా ఎన్ఎస్జీ అనేది నలభై ఎనిమిది మంది సభ్యుల సమూహం. ఇది ప్రపంచ అణు వాణిజ్యాన్ని నియంత్రిస్తుంది. మే రెండు వేల పదహారులో ఎన్ఎస్జీ సభ్యత్వం కోసం భారతదేశం దరఖాస్తు చేసినప్పటి నుండి అణ్వస్త్ర వ్యాప్తి నిరోధక ఒప్పందంపై సంతకం చేసిన దేశాలను మాత్రమే ఎన్ఎస్జీలోకి అనుమతించాలని చైనా పట్టుబడుతోంది. ఎన్పీటీలో భారత్ మరియు పాకిస్తాన్ సంతకాలు చేయలేదు. భారత్ దరఖాస్తు తర్వాత పాకిస్తాన్ కూడా రెండు వేల పదహారులో ఎన్ఎస్జీ సభ్యత్వం కోసం దరఖాస్తు చేసింది.